సొలొమోను యొక్క మనసు మంచిదని అర్థం. దేవుడు వచ్చి తనను అడిగినప్పుడు స్వప్నంలో వచ్చి నీకేం కావాలి నన్ను అడుగు నేను ఇస్తానంటే అంటున్నాడు, నా తండ్రి తర్వాత నా తండ్రికి అనేక మంది కుమారులు ఉన్నారు, ఎవరిని రాజ్య సింహాసనం మీద ఎక్కించలేదు, ఆయన తర్వాత నన్నే ఈ సింహాసనాన్ని నాకు ఇచ్చావు ప్రభువా, నాకు ఇంకేం కావాలి, ఈ ప్రజలందరినీ పరిపాలించే మంచి జ్ఞాన హృదయం నాకు దయచేయమన్నాడు. స్తోత్రం. ఏమడిగాడంట? జ్ఞాన హృదయం నాకు దయచేయమని దేవుణ్ణి అడిగాడు. ఈ రోజున మనం మన దగ్గరికి వచ్చి దేవుడు ఏదన్నా నీకు కావాలి, ఏం కావాలో కోరుకోమంటే మనం చిట్కా మొదలు పెడతాం కదా. మనకు కావాల్సినవన్నీ అడుగుతాం, ధనధాన్యాలు అడుగుతాం, వెండి బంగారాలు అడుగుతాం, ఆయుష్ అడుగుతాం కదా, ఈ లోక సంబంధమైన వాటన్నిటిని అడుగుతాం ప్రియులరా. అయితే సొలొమోను మహారాజు ఏమడిగాడంటే, నాకు జ్ఞాన హృదయం, జ్ఞానాన్ని ఇవ్వండి, ఈ ప్రజలను పరిపాలించే మంచి జ్ఞానం ఇవ్వమని అడిగాడు. దేవుడు ఆ విషయాన్ని మెచ్చుకున్నాడు అనమాట. సొలొమోను రాజ్యాన్ని అడగకుండా, పరాయి రాజుల ప్రాణాలు వాళ్ళ యొక్క రాజ్యాలను అడగకుండా, వాళ్ళ ప్రాణాలను అడగకుండా, ధనధాన్యాలు అడగకుండా, వెండి బంగారాలు అడగకుండా నువ్వు జ్ఞానం ఇవ్వమని అడిగావు కాబట్టి నీకు నీలాంటి జ్ఞాని ఇక భూలోకంలో ఎవడు ఉండడని ఆశీర్వదించి నీకు జ్ఞానంతో పాటు ఐశ్వర్యం కూడా, ఇప్పటికే వారు రాజులు కాబట్టి ఎంతో ఐశ్వర్యవంతులే, ఇంకా అంతకంటే గొప్ప ఐశ్వర్యాన్ని నీకు ఇస్తానని ప్రసిద్ధి చెందినటువంటి వాడుగా, అన్ని రాజ్యాల కంటే గొప్పవాడుగా, ధనవంతుడుగా, జ్ఞానవంతుడుగా చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అంత జ్ఞానవంతుడుగా, ఐశ్వర్యవంతుడుగా, అలాంటి వాడు లేకుండా అంత గొప్పవాడినిగా దేవుడు చేశాడు. షేబాదేశపు రాణి ఆయన జ్ఞానాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని చూడటానికి చాలా దూరం నుంచి సొలొమోను మహారాజు దగ్గరికి వచ్చి ఆయనను, ఆయన స్థితి అంతా చూసి ఆయన కొన్ని ప్రశ్నలు వేసి, నిగూఢమైన ప్రశ్నలు వేసి, ఆ ప్రశ్నలకి మరి సొలొమోను జవాబు ఇవ్వటం, ఆయన దగ్గరున్న రాజ్యం అంతా, ఆ రాజ్యంలో జరుగుతున్నంతా చూసి, ఆయన దగ్గర ఎంతమంది భోజనం చేస్తున్నారు, ఆ భోజనం యొక్క పరిస్థితి ఎంతోమంది, ఇవన్నీ చూసి ఆయన అంట, ఆ రాణిగారు మెచ్చుకొని, నేను వినిన దానికంటే ఇక్కడికి వచ్చి చూసి చాలా ఇంకా తెలుసుకున్నానని చెప్పేసి సాక్ష్యం ఇచ్చింది. ఇవన్నీ నీకు ఇచ్చిన దేవుడు ఇంకా ఘనుడు అని దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. ఇవన్నీ నీకు దయచేసిన నీ దేవుడు మహిమపరచబడును గాక, ఘనపరచబడును గాక. దేవుని కూడా ఘనపరచినటువంటి స్థితి మనం చూస్తున్నాం. ఇంత గొప్పవాడిగా చేస్తే ఈయన ఏం చేశాడంటే వెయ్యి మంది భార్యలను చేసుకున్నాడు. స్తోత్రం. ఎంతమంది అమ్మా? వెయ్యి ఒక్కళ్ళు. ఎంతమంది అంట? వెయ్యి ఒక్కళ్ళు. వెయ్యి మంది భార్యలు. ఒక ఆమెమో ఫరో కుమార్తె, ఫరో కుమార్తెను చేసుకున్నాడు అన్యురాలు. చాలామంది అన్యులను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళందరంట ఆయన మనసును తిప్పివేశారండి. ఏం చేశారు చెప్పండి? ఆయన మనసును తిప్పేశాడు. అంటే తన వైపు మార్చుకు, అన్యులు కదా వాళ్ళు, విగ్రహారాధులు కూడా, అందమైన వారిని చేసుకుంటే సొలొమోను మనసును మార్చివేశాడు. ఫరో రాజు కుమార్తెకు ఆయన గుడులు కట్టించాడంట. ఆమె తీసుకొచ్చినటువంటి దేవతలకు, బయలు దేవతలు, అష్తారోతు దేవతలు, రకరకాల అమ్మోనీయుల కుమార్తెను చేసుకున్నాడు. ఆ దేవతకి ఒక గుడి కట్టించాడు. ఈ రీతిగా యెరూషలేము దేవ యెరూషలేములో ఇజ్రాయెల్ దేశంలో అన్య గుడులు ఈయన ప్రారంభం చేయించాడు. తన భార్యల వలన అన్య దేవతలకు ఆరాధికుడుగా మార్చిపోయాడు, మారిపోయాడు. వాళ్ళని ఎదిరించలేకపోయాడు, భార్యలకు చెప్పలేకపోయాడు, వద్దు వాళ్ళు దేవుళ్ళు కాదు, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే, మీరు వాటిని విడిచిపెట్టండి అని వారికి చెప్పలేకపోయాడు. ఎందుకంటే ప్రేమించాడు కాబట్టి, అందమైన వారిని ప్రేమించి చేసుకున్నాడు కాబట్టి వాళ్ళని వాళ్ళకి చెప్పలేకపోయాడు, వాళ్ళు ఖండించలేకపోయాడు, వాళ్ళు దిద్దలేకపోయాడు, వాళ్ళు సరిచేయలేకపోయాడు. ఇంత జ్ఞానవంతుడై ఉండి కూడా, దేవుని ఏర్పాటులో ఉండి కూడా దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా వారి భార్యలకే ప్రాధాన్యత ఇచ్చాడు, వారి మాటకే ప్రాముఖ్యతనిచ్చాడు. దేవుని మాటకు విలువ ఇవ్వలేదు పిల్లలు. కాబట్టి దేవుడు ఒక రోజు వచ్చి మరలా స్వప్నంలో గద్దించాడంట, దావీదు నీ తండ్రి గారు నడిచినట్లుగా యథార్థంగా నీవు నడవట్లేదు, నీ భార్యల మాట విని ఇలా చేస్తున్నావు, ఇకనైనా సరి చేసుకోమని చెప్తే స్వప్నంలో వచ్చి దేవుడు ఇంక తిప్పేసాడు కదా, తిప్పేశారు కదా వీళ్ళందరూ, చేసుకోలేకపోయాడు. తర్వాత మరలా ప్రవక్తను పంపించి నీ రాజ్యాన్ని నీ దగ్గర నుంచి తీసివేస్తా, నీ దాసులకు ఇస్తున్నా. దేవుని స్తోత్రం చెప్పండి. నీ పనివాడైన యెరోబామునకు పది గోత్రాలు ఇస్తున్నా, నీకు రెండు మాత్రం రెండు గోత్రాలు ఉంచుతున్నానని చెప్పి. రెండు గోత్రాలను ఇజ్రాయేల్ అన్నారు, పది గోత్రాలను యూదా రాజ్యం అన్నారు. దేవుని స్తోత్రం చెప్పండి. విడిపోయింది దేవుని దేవుడిచ్చినటువంటి ఇజ్రాయేల్ దేశము యూదాగా ఇశ్రాయేలుగా విడిపోయింది. కాబట్టి యూదాని పరిపాలించిన దాదాపుగా ఇరవై మంది రాజులు, యెరూషలేము ఇజ్రాయేల్ని పరిపాలించిన ఆ ఇరవై ఒకటి ఇరవై రెండు మంది రాజుల్లో మంచి వాళ్లే లేరంట. ఒకళ్ళిద్దరు తప్ప తక్కువ, చేతులు వ్రేళ్ల మీద లెక్కించవచ్చు అని దేవుని వాక్యం ఉంటుంది. అందరూ దేవునికి వ్యతిరేకమైన పనులు చేసిన వాళ్ళు. దేవునికి విరోధంగా నడుచుకున్నారు. అయితే వాళ్ళలో మంచివాడైనటువంటి ఐదు ఐదు కదా వేళ్ల మీద లెక్కించే మంచి రాజులలో హిజ్కియా గారు ఒకరు. దేవునికి స్తోత్రం. హిజ్కియా గారు మంచివారి దే ఆ రాజులలో ఈయన కూడా హిజ్కియా గారు ఒకరు మంచి రాజులలో ఒక రాజు. దేవునికి స్తోత్రం. అవును ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. తనకంటే ముందు రాజులు, తన తల్లిదండ్రులు తండ్రులు దేవుని ఆలయాన్ని మూసేశారంట. ఏం చేశారు? ఏం చేశారమ్మా? తాళాలు వేసేసారు, ఆరాధన జరగకుండా చేశారు. అయితే హిజ్కియా రాజు అయిన తర్వాత ఆ తాళ్ళు తలుపులు తీయించి మందిరాన్ని బాగు చేసి మందిరాన్ని బాగు చేసి మందిరంలో యాజకులను ఏర్పాటు చేసి మరలా యాజకత్వం ప్రార్థన జరిగేటట్లుగా హిజ్కియా రాజు గారు చేయించారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎవరైనా మీ దేవుని బిడ్డలరా, అందుకోసమే దేవుడు హిజ్కియాని ప్రేమించాడు. గమనించండి, మందిరాన్ని తలుపులు తీసి అంతకుముందు వాళ్ళు మూసివేస్తే, ఆరాధన జరగనీయకుండా చేస్తే, బయలుదేవతలను విగ్రహారాధన దేవ విగ్రహారాధన చేసుకుంటా ఉంటే ప్రియులరా, హిజ్కియా దేవుని ఎడల భయభక్తులు గలవాడే. ప్రియులరా, రాజు అయిన తర్వాత మొదటిగా మందిరం తలుపులు తీయించి మందిరాన్ని బాగు చేసి మందిరంలో యాజకులను ఏర్పాటు చేసి పని వాళ్ళని ఏర్పాటు చేసి గాయకులను ఏర్పాటు చేసి ఆరాధన జరిగేటట్లు చేసినవాడు భక్తులు రాజుగారైన హిజ్కియా. దేవునికి స్తోత్రం. కాబట్టి మంచి రాజులలో ఇతను ఒకడని అర్థం ప్రియులరా. ఈ రాజుగారి మీదకట నేను క్లుప్తంగా నేను చెప్పుకుంటూ పోతాను.
సన్హెరీబు అనేటువంటి అష్షూరు రాజు, స్తోత్రం చెప్పండి. సన్హెరీబు అనేటువంటి అష్షూరు రాజు, అష్షూరు రాజు సంబంధించినటువంటి సన్హెరీబు అనేటువంటి ఆయన రాజు కింద ఉన్నటువంటి రబ్షాకే అనేటువంటి అతను సైన్యాధిపతి, ఇతని మీదకి, రాజ్యం మీదకి, యూదా మీదకి దండెత్తి వచ్చాడు. చాలా సైన్యంతో తీసుకొని వచ్చాడు. ప్రియులారా, దేవుని దూషించాడు, రాజుగారిని దూషించాడు. మీ దేవుడు నా చేతిలోంచి మిమ్మల్ని రక్షించలేడని కేకలేశాడు రబ్షాకే. చూస్తారా మాట? నేను చూపించి కొద్ది ఒక్క మాట చూపిస్తాను. పద్నాలుగు వచ్చి ముప్పై ఆరు పద్నాలుగు. హిజ్కియా చేత మోసపోకుడి, మిమ్మల్ని విడిపించు శక్తి వానికి చాలదు. యెహోవాను బట్టి మిమ్మల్ని నమ్మించి యెహోవా మనలను విడిపించును, ఈ పట్టణం అష్షూరు చేతిలో చిక్కకపోవునని హిజ్కియా చెప్పుచున్నాడే. అంగీకరింపవలదు. అష్షూరు రాజు సెలవిచ్చినదేమనగా, నాతో సంధి చేసుకున్న ఎద్దుకు మీరు బయటికి వచ్చిన యెడల మీలో ప్రతి మనిషి తన ద్రాక్ష చెట్టు ఫలము తిని, తన అంజూరు చెట్టు ఫలము తినుచు, తన బావి నీళ్లు త్రాగుచు ఉండును. ఇలాగా బెదిరించాడు అనమాట ప్రియుల. మీ దేవుడు రక్షిస్తారనుకుంటున్నారు, హిజ్కియా రక్షిస్తారనుకుంటున్నారు ప్రజలారా. ఇదో ప్రజలారా, లేదు లేదు, ఆయన మిమ్మల్ని కాపాడాలి. మీ దేవుడు కూడా అనేక మందిని నేను జయించి వచ్చాను, వారిని దేవతలు వాళ్ళని రక్షించలేకపోయారు నా చేతిలోంచి, కాబట్టి మీ దేవుడు కూడా మిమ్మల్ని నా చేతిలోంచి రక్షించలేడు, కాబట్టి అతను నమ్ముకోవద్దు అని చెప్పేసి రెంకెలు వేస్తూ ఉన్నాడు, కేకలు వేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అవును ప్రియులారా, ఈ రీతిగా పంతొమ్మిది వచనం చూద్దాం. ఆయా జనముల దేవతలు ఏదైనాను తన దేశము నుండి అష్షూరు రాజు చేతి నుండి విడిపించిన హమాతు దేవతలేమైన, అర్పాదు దేవతలేమైన, సెపరియు దేవతలేమైన, షోమ్రోను దేవత దేశపు దేవత నా చేతిలో నుండి షోమ్రోనును విడిపించిన యెహోవా నా చేతి నుండి యెరూషలేమును విడిపించుటకు ఈ దేశముల దేవతలలో ఏదైనా తన దేశమును నా చేతిలో నుండి విడిపించినది కలదా అని చెప్పింది. అయితే అతనికి ప్రత్యుత్తరము ఇవ్వవద్దని రాజు సెలవిచ్చిన చేత వారెంత మాత్రమును ప్రత్యుత్తరం ఇవ్వక ఊరుకొని. ఆ తర్వాత ప్రియులారా, అతను ఇచ్చినటువంటి ఆ లెటర్ తీసుకొని ఈ గృహ నిర్వాహకుడు హిల్కియా కుమారుడు ఎల్కియా ఎల్యాకీము, శాస్త్రి షెబ్నాయు, రాజ్యం దస్తావేజుల మీద ఉన్నటువంటి ఆసాపు కుమారుడైన యోవాయు బట్టలు చింపుకొని హిజ్కియా వద్దకు వచ్చి రబ్షాకే పలికిన మాటలు తెలియజేస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. అవును ప్రియులారా, అతను నీ దేవుడు నా చేతిలోంచి మిమ్మల్ని రక్షించలేడు అని చెప్పేసి రెంకలు వేస్తూ కేకలు వేస్తూ ఉంటే ఆ విషయం తీసుకొచ్చి రాజుగారైన హిజ్కియాకి తన పని వాళ్ళు మరి చెప్పినప్పుడు పిల్లల అతడు బట్టలు చింపుకొని అంట గోనె పట్టు కట్టుకొని దేవుని మందిరానికి వెళ్ళి కదా ఏం చేశాడు? దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకటి దేవుని మందిరాన్ని బట్టలు చింపుకున్నాడంట, గోనెపట్ట కట్టుకున్నాడంట, ఆ తర్వాత దేవుని మందిరానికి వెళ్ళాడంట. కాబట్టి ప్రియులారా, శ్రమ మన మీదకి దాడి చేసినప్పుడు మొదటిగా మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి. హిజ్కియా గారు కనుక మొదటిగా ఏం చేశాడంట, తను తాను తగ్గించుకున్నాడు. బట్టలు చింపుకోవడం అంటే పాత నిబంధన కాలంలో అలా వాళ్ళ యొక్క బాధని దుఃఖాన్ని చూపించడానికి రాజులు సైతం కొత్త బట్టలు కూడా అలా చించేసుకొని గోనె పట్టు కట్టుకొని దేవుని మందిరానికి వెళ్ళి తగ్గించుకొని ప్రభువా మాకు సాయం చేయమని దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థించేవాడు. మైక్ ఓయ్ తగ్గింపు అన్నమాట. దేవుని యొద్దకు వెళ్ళారు శ్రమ దినం వచ్చినప్పుడు. రెండవది యెషయా ప్రవక్త గారికి చెప్తున్నాడు, ప్రవక్తను ఆశ్రయిస్తున్నాడు. ఒకటి దేవుని మందిరానికి వెళ్తున్నాడు, తను తను తగ్గించుకున్నాడు మొదటిగా. ప్రభువా మాకు శక్తి చాలదని తను తాను తగ్గించుకున్నాడు, దేవుని యొద్దకు వెళ్ళాడు ఉపవాసం ఉండి. రెండవది రెండవ వచనంలో ఆమోజు కుమారుడైన ప్రవక్త అయిన యెషయా యొద్దకు పంపాడు, ప్రవక్త యొద్దకు పంపాడు, తన పనివాళ్ళను పంపించాడు. ఏమంటున్నాడంటే మూడవ వచనంలో హిజ్కియా సెలవిచ్చినదేమనగా, ఈ శ్రమ ఈ దినమును శ్రమయు శిక్షణయు శిక్షయు దూషణ గల దినము, పిల్లలు పుట్టవచ్చిరి గాని కనుటకు శక్తి చాలదు. జీవము గల దేవుని దూషించుటకై అష్షూరు రాజైన తన యజమాను చేత పంపబడిన రబ్షాకే పలికిన మాటలు మీ దేవుడైన యెహోవా ఒకవేళ మీ ఆలకించి నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటను బట్టి ఆయన అష్షూరు రాజును గద్దించునేమో. కాబట్టి నిలిచిన శేషము కొరకు హెచ్చుగా ప్రార్థన చేయం కావాలి. సమస్యలు వచ్చినప్పుడు నిన్ను నీవు తగ్గించుకోవాలి దేవుని ఎదుట. ఉపవాసం ఉండాలి. గోనెపట్ట కట్టుకోవడం, బట్టలు చింపుకోవడం అంటే దాన్ని తగ్గింపు అన్నమాట, ఉపవాసం ఉండడం అని అర్థం. ప్రియులరా, రెండవది సేవకులను ప్రవక్తను ఆశ్రయించాడు. యెషయా దగ్గరికి తన పనివారిని, తన సేవకులను పంపించాడు. పంపించి